Welcome to my channel hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహైదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం బుధవారం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మదనపల్లి అంగళ్ళు, మొలకల చెరువు ఇక్కడి ధరలన్నీ ఈ వీడియోలో నా వీడియోలో అయితే మీకు తెలియజేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ముందు దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే కొన్ని కొన్ని మండీలకు దిగుమతి తగ్గినా కొన్ని మండీలకి అయితే దిగుమతి అయితే నిన్నలాగా వచ్చింది. ఇంచుమించు దిగుమతి అయితే నిన్న కంటే చూసినా కూడా తగ్గింది. ఒక ఒక ఇరవై ముప్పై శాతం వరకు అయితే దిగుమతి తగ్గింది. కొన్ని కొన్ని మండీలు అయితే నిన్న వచ్చిన వెయ్యి క్రేట్లు వస్తే ఈరోజు ఐదు వందల క్రేట్లు వచ్చాయి. కొన్ని మండీలకి అయితే నిన్నలాగా వచ్చింది, ఏ దిగుమతి అయితే పెరగలేదు. ఒక ముప్పై శాతం వరకు అయితే దిగుమతి ఈరోజు అయితే తగ్గడం జరిగింది. ధరలు ఇవన్నీ చూసుకుంటే ఈ పొడికాయలు ఇవి ఎనభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పొడికాయలు, చిన్నకాయలు, జ్యూస్ కాయలు పలికాయి. Eighty rupees to one thirty rupees juice కాయలు, పొడికాయలు. మిక్సింగ్ కాయలు చూసుకుంటే ఇవి నూట యాభై రూపాయల నుంచి మొదలై మూడు వందల వరకు అయితే మిక్సింగ్ కాయలు పలికాయి. One fifty rupees to three hundred third క్వాలిటీలు. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలికాయి. Three hundred rupees to four hundred second quality. ఇక క్లాస్ కాయలు చూసి ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల నుంచి మొదలై ఐదు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు పలికాయి. Four hundred rupees to five hundred, నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే క్లాస్ పలికాయి. ఇక టాప్ రేట్లు చూసుకుంటే ఒక మండీలో ఐదు వందల పది, ఐదు ఇరవై, ఐదు ముప్పై ఇలా టాప్ రేట్లు పలికినా కొంతమంది ఇచ్చిన సమాచారం ప్రకారం చూసుకుంటే ఒక చిన్న క్రేట్లు ఒక పది పన్నెండు క్రేట్ల ఐటమ్ ఒకటి వచ్చి ఆరు వందలు పలికింది. అది కూడా సొంతానికి వేసుకున్నారు, అదైతే ఏం లెక్కలోకి లేదండి. ఇంకో మార్కెట్లో చూసుకుంటే ఐదు వందల అరవై రూపాయలు అయితే లాస్ట్లో ఒక రకంగా ఒక చిన్న ఒక మీడియం లాటు ఒక అరవై డెబ్బై క్రేట్ల ఐటము ఐదు వందల అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. మిగతా మండి అన్ని మండీల్లో ఐదు వందల నుంచి ఐదు వందల ముప్పై వరకు టాప్ రేట్ పలికితే క్లాస్ అన్నీ నాలుగు వందల నుంచి ఐదు వందల లోపల ఎక్కువ ఐటాలు పలికాయి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.